తెలంగాణలో గత కొన్నేళ్ల నుంచి ఉద్యోగాల భర్తీ కోసం నిరుద్యోగులు కళ్ళు కాయలు కాచేలాగా ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువరిచినా తక్కువ పోస్టులు, పేపర్ లీకేజీలు, పరీక్షల్లో అక్రమాలు, ఫలితాలు వెలువడకపోవడం ఇలా రకరకాల కారణాల వల్ల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఆలస్యమవుతూ వచ్చింది. ఇక ఇదే గత ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించింది. ఈ క్రమంలోనే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీపై ఆశలు చిగురించాయి. తాజాగా మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీ వేదికగా రాష్ట్రంలోని నిరుద్యోగులకు గుడ్ న్యూస్ వినిపించారు. జాబ్ క్యాలెండర్పై మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీలో గురువారం కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్రంలో అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని మంత్రి తేల్చి చెప్పారు. రాబోయే రోజుల్లో ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. శాసనసభలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లును ప్రవేశపెట్టి మంత్రి ఈ వ్యాఖ్యలను చేశారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేసినా నిరుద్యోగులందరికీ ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కల్పించడం సాధ్యం కాదని ఆయన తెలిపారు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించినా మరో ఇరవై లక్షల నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి లేకుండా ఉంటారని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఇక కంపెనీలకు కావలసిన స్కిల్స్, గ్రాడ్యుయేషన్ పట్టా పొందిన వారిలో తక్కువగా ఉన్నారని తెలిపిన మంత్రి ఆశించిన వారిలో స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. నిరుద్యోగం యువతలో స్కిల్స్ పెంపుపై బిజినెస్ మెన్లు, వీసీలు, విద్యార్థులతో సమగ్రంగా చర్చించామని, ఆ త్వరలోనే రాష్ట్రంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపనకు ప్రతిపాదిస్తున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. ఇక ఇందులో అన్ని కోర్సుల్లోనూ యాభై శాతం ప్రాక్టికల్స్ ఉంటాయని, స్కిల్స్ ఉపాధి అంతరాల పరిష్కారం కోసం ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేసేందుకు ఆలోచన చేస్తున్నామని వివరించారు. ఇక స్కిల్ యూనివర్సిటీ రాష్ట్రంలో యువతకు ఉపాధి కలిగిస్తుందని, రాష్ట్రం కూడా ఆర్థికంగా వృద్ధి సాధిస్తుందని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మరిన్ని పరిశ్రమల స్థాపనకు కూడా ఇది ఊతాన్నిస్తుందని అన్నారు. ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా ఏడాదికి రెండు వేల మందికి, వచ్చే ఏడాదికి పదివేల మందికి శిక్షణ ఇస్తామని చెప్పారు. స్కిల్ యూనివర్సిటీ కోసం ముచ్చెర్లలో పర్మనెంట్ క్యాంపస్ ఏర్పాటు చేయబోతున్నట్టు మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.